నైట్ పడుకునే ముందు కొబ్బరి నూనెతోటి ఈ చిన్న పని చేసి చూడండి. ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా, నల్ల మచ్చలైనా సరే, మొటిమలైనా సరే ఈజీగా దరిదాపులో లేకుండా బై బై అంటూ పారిపోతాయి. స్కిన్ మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా, ఇన్స్టెంట్ గ్లోయింగ్ తోటి చూడడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి ఈ క్రీమ్ అనేది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటాను. చాలామంది కామెంట్స్లో పెడతా ఉన్నారు కదండి, ఫేస్ పైన ఎక్కువగా పిగ్మెంటేషన్ ఉంటుంది, నల్ల మచ్చలు ఉంటుంది, అలానే ఫేస్ మంచి వైటనింగ్కి బ్రైటనింగ్కి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా ఈజీగా ఫాస్ట్గా రిజల్ట్ ఉండేలాగా ఒక చిన్న రెమెడీని షేర్ చేయండి అక్క అని చెప్పేసి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ఇవాళ రెమెడీ ఏంటనే చూసేద్దాం, వచ్చేసేయండి. మీలో చాలామంది గురువుగారి గురించి చెప్తున్నారు కదా అక్క, నిజమేనా అని కామెంట్స్లో అడుగుతూ ఉన్నారనమాట. నాకైతే నమ్మకంగా జెన్యూన్గా అనిపించింది కాబట్టి మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. నేనే కాదు, నా వీడియోస్ చూసిన తర్వాత చాలామంది గురువుగారి దగ్గర జ్యోతిష్యం కానీ జాతకం కానీ చెప్పించుకొని చాలా మంచి ఫలితాలు వచ్చాయని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేస్తూ ఉన్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మీకు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే
పూర్తి ఉచితంగా జ్యోతిషం చెప్పబడినండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, మానసికం, సంతానం లేకపోవడం, రాజకీయం, కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలు, నరఘోష, నాగదోషం, స్త్రీ పురుష వశీకరణ ఇలాంటి ఎన్నో సమస్యలకి చాలా సులువుగా పరిష్కార మార్గం చెప్తారు. ఓం శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్స్కి ఒకసారి కాల్ చేయడమే అండి. మీది ఎటువంటి సమస్య అయినా సరే చాలా సులువుగా పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. నమ్మకంతో గురుగారికి ఒకసారి కాల్ చేసేయండి.
ఇక ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది క్లీన్గా ఉన్న ఒక చిన్న బౌల్ అనమాట. ఇలా ఏదైనా ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. కిందుట్లో నేను యాడ్ చేసేది విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఆయిల్ అనమాట. ఇవి మనకి ఏ మెడికల్ షాప్స్లోనైనా అవైలబుల్గా ఉంటాయి అనమాట. ఈచ్ క్యాప్సూల్ వచ్చేసి మనకి టూ రూపీస్ కంటే ఎక్కువైతే ఉండదండి. ఇంకా బాక్స్ తీసుకున్నామంటే క్యాప్సూల్స్ ఎక్కువగా వస్తే మనకి కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఎక్కడి నుంచైనా ఈజీగా తీసుకోవచ్చు ఈ క్యాప్సూల్స్ అనేవి. వీటి వల్ల ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయో మన స్కిన్కి కానీ మన హెయిర్కి కానీ చాలా వీడియోస్లో మీ అందరికీ చెప్పుకుంటూనే వచ్చినాయి కదా. సో వీటితోటి ఒక మంచి క్రీమ్ అనేది ఇప్పుడు ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. నైట్ క్రీమ్ అనమాట. మన ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్ని ఇంకే ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఈజీగా క్లియర్ అయిపోతాయి. మన ఫేస్ అనేది మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది. ఫేస్ కూడా ఒక మంచి గ్లోయింగ్ లుక్ తోటి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ క్యాప్సూల్స్ని ఇలా యూజ్ చేయడం వల్ల. ఇలా క్యాప్సూల్స్లో ఉన్న ఆయిల్ అంతా కూడా బౌల్లోకి యాడ్ చేస్తున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను యాడ్ చేసేది ఏంటి అంటే రా మిల్క్ అనమాట. పచ్చిపాలు ఉంటాయి కదా, వాటిని అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి రెండు మిక్స్ అయితే మన స్కిన్ అనేది మంచి బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది. అలానే ఫేస్ పైన ఉన్న ట్యాన్ కానీ విపరీతమైన ఆయిలీనెస్ని కానీ ఈజీగా కంట్రోల్ చేయగలుగుతుంది అనమాట. ఒక మంచి క్లెన్జర్ లాగా పనికొస్తుంది మిల్క్ అనేది. ఓకేనా?
సో ఈ విధంగా పచ్చి పాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నేను అలోవెరా జెల్ అనేది యాడ్ చేస్తున్నా అండి. ఇది మీరు ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే అలోవెరా జెల్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మనకి ఇంట్లో కలబంద ఉంటుంది కదండి, దాన్నైనా సరే చక్కగా జెల్ తీసుకొని ఇంకా ఫ్రెష్ది అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా పర్వాలేదు. అలోవెరా అనేది ఒక మంచి ఆయుర్వేదం మెడిసిన్ అనమాట. మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి, ఫేస్ పైన ఎక్కువగా వచ్చే మొటిమలకి కారణమైన బ్యాక్టీరియాని చంపడానికి అలోవెరా జెల్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలానే ఒక మంచి మాయిశ్చరైజర్ని మన స్కిన్కి అందిస్తుంది అనమాట. అందుకని ఇలా అలోవెరా జెల్ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేశారంటే మనకి ఇది క్రీమీ టెక్చర్ అయితే వస్తుందన్నమాట. ఒక మంచి క్రీమ్ లాగా అయితే తయారైపోతుంది. ఇక్కడ నేను యూజ్ చేసిన అలోవెరా జెల్ అనేది గ్రీన్ కలర్లో ఉంది కాబట్టి మన క్రీమ్ అనేది గ్రీన్ కలర్లోకి, లైట్ గ్రీన్ కలర్లోకి అయితే చేంజ్ అయిందనమాట. సో ఒకవేళ మీరు వైట్ కలర్లో ఉన్న అలోవెరా జెల్ని యూజ్ చేస్తుంటే వైట్ కలర్లోకి చేంజ్ అవుతుంది మనకి క్రీమ్ అనేది, ఓకేనా. సో ఇలా మనకి మంచిగా రెడీ చేసుకున్న క్రీమ్లోకి ఇక్కడ నేను గ్లిజరిన్ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నా అండి. ఇది కూడా ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి మాత్రమే అనమాట.
ఇది
పీహెచ్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది అనమాట. మచ్చల్ని మొటిమల్ని ఈజీగా పోగొడుతుందండి. అంతేకాదు స్కిన్కి ఒక మంచి మాయిశ్చరైజర్ని అందిస్తుంది అనమాట. అందుకని ఇలా కొంచెం గ్లిజరిన్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇక ఫైనల్గా ఇక్కడ నేనైతే కోకోనట్ ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను అండి. ఇది కూడా మన స్కిన్కి చాలా మంచిది అనమాట. దీనివల్ల కూడా మన స్కిన్కి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు కోకోనట్ ఆయిల్ వద్దు అనుకుంటే ఆల్మండ్ ఆయిల్ కానీ, టీ ట్రీ ఆయిల్ కానీ, లేదంటే ఇంకా మనకి ఆలివ్ ఆయిల్ లాంటివి ఉంటాయి కదా, అలాంటివి యూస్ చేసుకోవచ్చు, ఓకేనా. మీ స్కిన్కి సూటబుల్ అయ్యే ఆయిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే ఇది ఆయిల్ స్కిన్ వాళ్ళు కానీ, డ్రై స్కిన్ వాళ్ళు కానీ, కాంబో స్కిన్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా హ్యాపీగా యూజ్ చేయొచ్చు, ఓకేనా. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఇలా కోకోనట్ ఆయిల్ని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక ఈ క్రీమ్ని ఇలా రెడీ చేసుకున్న క్రీమ్ని ఒక చిన్న గాజు కంటైనర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టి స్టోర్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇది ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి, ఎవరెవరు యూజ్ చేయాలి అనేది కూడా వీడియోలో క్లియర్గానే చెప్తా. ఫస్ట్ అయితే ఇలా రెడీ చేసుకున్న దాన్ని నేనైతే ఇక్కడ స్కిన్ పైన అప్లై చేసుకొని చూపిస్తున్నాను. ఎంత బాగా స్కిన్ లోపలికి ఈజీగా అబ్జర్వ్ అవుతుందో కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. సో మనం ఏదో అప్లై చేసుకుని మన ఫీలింగ్ అయితే ఏమనిపించదు. ఇక్కడ నేను ఇక ఫేస్కి కూడా అప్లై చేసుకొని చూపిస్తున్నా చూడండి. మీకు డౌట్ ఉంటుంది కదా, హ్యాండ్ పైన అప్లై చేసుకున్నా ఫేస్కి అప్లై చేసుకోవట్లేదు, మళ్ళీ ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుందేమో అని చెప్పేసి, అటువంటిది ఏమి ఉండదండి. మనం హ్యాపీగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. సో అందుకని మీకు చూపించడం కోసం ఇక్కడ నేను ఫేస్కి కూడా అప్లై చేసుకొని చూపిస్తున్నా. ఫేస్ పైన ఎటువంటి మేకప్ లాంటిది లేకుండా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే ఇటువంటి నైట్ క్రీమ్స్ అనేవి మనం అప్లై చేసుకొని పడుకుంటే సరిపోతుంది అనమాట. ఇదైతే చాలా చిన్న రెమెడీ అండ్ పవర్ఫుల్ రెమెడీ అనమాట. రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ లేకుండా రిజల్ట్ ఎక్కువగా ఉండేలాగా ఈ రెమెడీని అయితే షేర్ చేస్తున్నాను అనమాట.
చూసారు కదండి, ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక చిన్న గాజు కంటైనర్ ఉంటుంది కదా, దాంట్లోకి తీసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. డైలీ నైట్ టైం పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది.
ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు అనమాట.
పిగ్మెంటేషన్ ఎవరికైతే ఎక్కువగా ఉందో, నల్ల మచ్చలు, అలానే ఫేస్ పైన పింపుల్స్ ఎక్కువగా ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఈ రెమెడీ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటి అంటే ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టి మాత్రమే స్టోర్ చేసుకోవాలండి, బయట స్టోర్ ఆగదనమాట. ఎందుకంటే ఇందులో మనం పచ్చిపాలను యూజ్ చేసుకున్నాం కాబట్టి స్మెల్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక చిన్న గాజు కంటైనర్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నారంటే మీరు డైలీ నైట్ టైం పడుకునే ముందు ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చలికాలంలో, ఈ వింటర్ సీజన్లోనైతే ఈ క్రీమ్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. స్కిన్ ఎప్పుడు కూడా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అండ్ మంచి మాయిశ్చరైజర్గా కూడా ఉంటుంది. సో ఈ క్రీమ్ అనేది ఓన్లీ గర్ల్సే యూజ్ చేయాలంటే లేదండి, బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. డెడ్ స్కిన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇది నైట్ టైం అప్లై చేసుకొని మార్నింగ్ టైం మనం నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. వన్ డేలోనే మీకు రిజల్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నాదే గ్యారంటీ, సూపర్ రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది అనమాట.
చాలా ఈజీగా ఫేస్ పైన ఎక్కువగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే యాక్నే కానీ, పింపుల్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, పిగ్మెంటేషన్ కానీ ఈజీగా క్లియర్ చేయగలుగుతుంది అనమాట. అలానే ఫేస్ని మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా, అలానే ఫేస్ పైన ఎక్కువగా వచ్చే చిన్న ఏజ్లో ముడతలు ఉంటాయి కదండి, రింకిల్స్ అంటాం, వాటిని కూడా క్లియర్ చేయగలుగుతుంది అనమాట ఇలా చేయడం వల్ల. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అండ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే అనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకుని డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి రెమెడీతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have nice day, take care, bye.